Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. ర్యాలీగా సుధీర్పై ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు పలమనేరుఅర్బన్ పోలీస్ స్టేషన్లో చేరుకుని ఫిర్యాదు చేసినారు. ఈ సందర్భంగా వారు సిఐతో ఫిర్యాదు అనంతరం మాట్లాడారు.
వనభోజనాలు అనేది ఒకటి పెట్టుకుంటాం సార్. అంటే అన్ని జాగాల్లో జరుగుతుంది, ఈవెన్ చిత్తూరు, తిరుపతి, సో అన్ని జాగా దాన్ని దాన్ని జరిపించుకొని మేము ఆడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేసుకుంటాం.
అవును.
ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రోగ్రామ్ లేకంటే ఎవరు రాలేరు, వేయలేరు.
బోర్ కొడుతుంది. అవును.
దానిలో ఒక డ్యాన్సర్ని కూడా పిలిపించి how to dance అనేది వీళ్ళు, అంటే ఆమె చేస్తూ ఉంటే వీళ్ళు చేస్తూ ఉంటారన్నమాట. ఆ విధంగా చేస్తే దాన్ని కొన్ని క్లిప్పింగ్స్ పోయి సుధీర్ అనే అబ్బాయి ఏం చేసినా అంటే దాన్ని వాట్సాప్లో క్రియేట్ చేసి వీళ్ళు క్లబ్ డ్యాన్స్లు వేస్తారు, ఆ క్లబ్ వీళ్ళు డబ్బులు ఇస్తే ఎంతకన్నా పని చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీ లేడీసా, వైసీపీ లేడీస్?
మా లేడీస్ని మా లేడీస్ని
అందరినీ సార్, అందరినీ, మహిళా మండలి అందరినీ,
అంటే అతను ఏం చే కమ్యూనిటీ వైజ్గా మాట్లాడినాడు.
కమ్యూనిటీ వైజ్గా
అతను కూడా మీ కమ్యూనిటీ
వయసులందరినీ
కమ్యూనిటీ
ఓకే.
సో చేసుకుంటూ ఇక్కడ క్లబ్ ఉంది కదా మనకు,
రిక్రియేషన్
అవును, రిక్రియేషన్.
రిక్రియేషన్ క్లబ్, ఆ క్లబ్ ప్రెసిడెంట్కు ఒక వాయిస్ మెసేజ్ పెడతాడు. ఏమని, మీ క్లబ్లో ఏమైనా యాక్టివిటీస్ చేయాలంటే పలమనేరులో ఉండే వయసులు ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు పిలిపించి చేపించండి, వెయ్యి రూపాయలు ఇస్తే వాళ్ళు డ్యాన్స్లు వేస్తారు అంటాడు.
వెయ్యి రూపాయలు ఇస్తే వాళ్ళు పోలీసులు కూడా మెయింటైన్ చేస్తుంటారు.
అంటే ఇది
సార్, కేబరే డాన్స్ అనే పెట్టి చెప్తాడు సార్ అబ్బాయి, మామూలు డాన్స్ కాదు.
కేబరే డాన్సర్గా పెట్టుకునే పరిస్థితి ఉన్నారు.
క్యాబరే డాన్స్ చేస్తారు.
వీళ్ళు బెంగళూరులో బ్రిగేడ్ రోడ్లో కమర్షియల్ స్ట్రీట్లో డ్యాన్స్ వేస్తారు కదా, వీళ్ళు చేస్తారు ఆ మాదిరి అంటాడు.
బ్రిగేడ్ రోడ్స్ లేడీస్ మాదిరి వీళ్ళు చేస్తున్నారు. ఆ విధంగా ట్రోల్ చేసినారు సార్
That clippings మీకు అన్ని కూడా నేను ఇస్తా ఉన్నాను. బట్ ఇది this is very bad. ఎవరినో మీరు నన్ను మాట్లాడచ్చు, ఇంకోరిని మాట్లాడచ్చు, లేడీస్ని.
అదే అదే, వ్యక్తిగతం కామెంట్ వేరు, కమ్యూనిటీని అందులో
ఆడవాళ్ళని.
ఆడవాళ్ళని కించపరిచే విధంగా మెసేజ్.
ఎక్స్ప్రెషన్ లేడీస్ని.
సమాజంలో ఆర్య వైశ్యులు అంటేనే ఒక గౌరవం ఉంది సార్. అందులో ఆడవారు చాలా గౌరవంగా పూజా పునస్కారము మంచి చెడ్డ చేసుకొని వాళ్ళ జీవనం గడిపించేవాళ్ళు. ఇట్లా ఆడవాళ్ళని వారి యొక్క ప్రైవేటు ఒక సాంస్కృతిక కార్యక్రమంలో చేసినటువంటి డ్యాన్స్ని వికృతపరుస్తూ దాన్ని ట్రోల్ చేస్తూ ఈ ఆడవారు బెంగళూరు బ్రిగేడ్స్లో చేసే ఆడవారు వెయ్యి రూపాయలు ఇస్తే ఏ విధంగా డ్యాన్స్ చేస్తున్నారో ఆ మాదిరి డ్యాన్స్ చేస్తున్నారని, మరియు ఈ ఆడవారు రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షులకి ఒక ఫోన్ చేసి ఒక వీడియో మెసేజ్ పెట్టాడు, ఆడియో మెసేజ్, మీ రిక్రియేషన్ క్లబ్లో ఏదైనా కార్యక్రమం చేస్తే వెయ్యి రూపాయలు ఇస్తే వీళ్ళ దగ్గర డ్యాన్స్ వేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
మా ఆడియో
వీరు పోలీసు శాఖను కూడా మేనేజ్ చేసుకునే దానికి వీళ్ళకి యోగ్యత ఉన్నది కాబట్టి వీళ్ళ ద్వారా అక్కడ ఏదైనా కార్యక్రమాలు ఉంటే పిలిపించండి, వీళ్ళు వాళ్ళకన్నా బాగా డ్యాన్స్ చేస్తారని చెప్పి ఇంత గుబిచాకరమైనటువంటి వీడియోలు తీసి సభ్య సమాజం తలదించుకునే విధంగా లీక్ చేశారు సార్. ఇది వేరే ఒక కమ్యూనిటీ ఇష్యూ కాదు, మొత్తం మహిళా లోకం మొత్తం సిగ్గుపడే విషయము. కేవలం కమ్యూనిటీ ఈరోజు కేవలం కమ్యూనిటీ ఆడవారు మగవాళ్ళు వచ్చారు, అతని పైన తగు చర్యలు తీసుకోకపోతే రాష్ట్రం మొత్తము ఒకటే అయ్యి ఇటువంటి ఆడవారికి రక్షణ కల్పించకపోతే, తగు చర్యలు తీసుకోకపోతే ఫర్దర్ కూడా ఏం చేయాలనేది మీ యొక్క యాక్షన్ తర్వాత మేము చేసుకుంటున్నాం. దానికి సంబంధించినటువంటి
అతను వదలకూడదు సార్, ప్లీజ్. నిజంగా సార్, మేము ఎంతో
ఇంటిలో ఇంట్లో ప్రతి ఆడవాళ్ళు, మా గుడికి పోయి ఆడవాళ్ళు కూడా నేను పండగ రోజు పోలేదు సార్. గుడికి పోయి ఆడవాళ్ళు కూడా సిగ్గుపడుకొని ఇళ్ళలో కూర్చొని దేవునికి మొర పెట్టుకుని ఏడ్చుకున్నారు. ఇంత ఘోరాతి ఘోరంగా ఉంది సార్ ఆడవాళ్ళ పరిస్థితి. ఏం సార్, గౌరవంగా బతుకుతున్నాం సార్. గౌరవంగా బతికే ఇటువంటి జాగాల్లో ఆడవాళ్ళని క్లబ్ డాన్సర్లుగా, డిస్కో డాన్సర్లుగా చిత్రీకరించి సభ్య సమాజ తలకాయ దించుకోవాలి సార్. ఇది కమ్యూనిటీ ఇష్యూ కాదు, దయచేసి ఇది కమ్యూనిటీ ఇష్యూగా చూడదండి.
కేబరే డాన్సర్ గా అతను చెప్పిండేది.
కెమెరా డాన్సర్లుగా చిత్రీకరించారు. ఇంత ఘోరంగా చేసిన దానిపై తగు చర్యలు మీరు తీసుకోవాలి.
ఇంక్లూడ్ చేసినారు సార్. పోలీసులతో మాకు ఏం సార్ మాకు సంబంధం ఉంటుంది సార్? మేము అసలు మాకు ఏం ఇన్నోసెంట్ ఫెలోస్ అంటే ఆర్యవైశ్యులే సార్.
వైశ్యస్ గురించి తెలుసమ్మా, ఎంత సాఫ్ట్గా ఉంటారో వాళ్ళు. అందులో వైశ్య లేడీస్ గురించి ఇంకా తెలుసు, దాదాపు బయట కూడా కనిపించదు. వాడెవడో ఒక మూర్ఖుడు అన్నారని మీరు బాధపడాల్సిన అవసరం లీగల్గా ఎంత యాక్షన్ తీసుకోవాలి అంత తీసుకుంటాం.
లేదు సార్, నిన్న పండగ
డెఫినెట్గా ఎంత యాక్షన్ లీగల్గా ఏం ప్రొవిజన్ ఉంటే అది డెఫినెట్గా తీసుకుంటాం.
ఇప్పుడు సభ్య సమాజంలో
చేసి మళ్ళీ బెదిరిస్తాడు సార్ నిన్న ఫోన్ చేసి.
చేసి మీ ఆస్తుల పైన అటాక్ చేస్తామని బెదిరిస్తున్నారు సార్ రాత్రుల్లో.
ఒకరు ఒకరండి.
ఆర్య వైశ్యుల యొక్క ఆస్తులు దీనికన్నా మీరు ఇంకా ఎక్కువ తీసుకొని పోతే ఈ కంప్లైంట్ ఏమైనా ఇస్తే ఆర్య వైశ్యుల ఆస్తుల పాటు ఆర్యవైశ్య మండలి ఆస్తుల పైన కూడా మేము చర్య మేము వచ్చే దానిపైన ధ్వంసం చేసేదానికి కొన్ని బెదిరింపు కాల్స్ కూడా వస్తాయి. అది కూడా వీడియో క్లిప్పింగ్లో ఉన్నాయి. ఇంకా మాకు ఇంకా కొన్ని సేకరించేది ఉన్నాయి, అవి సేకరించి అవి కూడా మీకు అందజేస్తాం.
ఎక్కడండి ఈ వనభోజనం జరిగింది?
ఇక్కడ
గజారాం.
సార్ మీరు వింటామంటే సార్ ఒక టూ మినిట్స్ వింటామంటే ఇక్కడ ఉంది సార్, ఆయన పెట్టి మళ్ళీ మీకు
వింటా, వింటాం. అంటే అందరి మధ్యలో మళ్ళా దాన్ని ఎక్స్పోజ్ చేయడం, వాడెవడో పనికి మాలినోడు అనింది, మళ్ళా పది సార్లు అనడం ఎందుకు?
ఒక్క జాగాలో కాదు సార్, మూడు గ్రూపుల్లో పెట్టినారు సార్ ఈ మెసేజ్.
ఊర్లో వేరే కమ్యూనిటీస్ అంతా పెట్టేస్తారు.
వేరే కమ్యూనిటీ గ్రూప్స్ లో అంతా కూడా పెట్టి మా కమ్యూనిటీ
అంటే ఇప్పుడు అతని ఫ్యామిలీ అంటే దీంట్లో
వాళ్ళు ఎవరు లేదు సార్, వైశ్యాస్ మాత్రమే. ఆ
అంటే అతని వయసే కదా, వయసు
వయసు
అతను ఊరు విడిచి వెళ్ళిపోయినాడు సార్, ఈ ఊర్లో లేదు అతను.
సార్ ఇది మాకు ఈ టీం ఈ ఆర్యవైశ్య మండలి అనేది ఒక పలమనేరుకే పరిమితం కాలేదు సార్. వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంది. Water international women's protection cell అనేది కూడా ఒకటి ఉన్నది. మళ్ళా వచ్చేసి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఈ ఈ గవర్నమెంట్లో స్త్రీలకు రక్షణ కల్పిస్తామని పదే పదే చెప్తున్నారు. కాబట్టి స్త్రీల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా కృంగి కృషించిపోతున్నారు సార్. ఆడవాళ్ళు బయటకు రమ్మంటే పోయలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ మగాలు చూడండి, ఒకసారి వాళ్ళ మగాలు చూడండి, కన్నీటి పర్వం అయిపోయినారు. నిన్న పండగ కూడా చేసుకోలేని పరిస్థితి అయిపోయింది. ఇటువంటి వారిపైన తగ్గ చర్యలు మీరు తీసుకోవాలా. ఇది కేవలం కమ్యూనిటీ మొత్తం ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశంలో ఉన్న ప్రతి స్త్రీలకి కించపరిచే విధంగా చేశాడు కాబట్టి వారిపైన మీరు చర్యలు తీసుకోవాలి సార్.
కంప్లైంట్ ఇది ఉందా? ఇంకోటి ఫ్రంట్ ఉందా?
ఉండాలి సార్.
ఆ ఫ్రంట్ తీసుకొని ఇవ్వండి. ఎందువల్లంటే దీంట్లో కోర్టు పంపించే దాంట్లో ఇవన్నీ ఉంటుంది.
సరే.
అంటే ఎఫ్ఐఆర్ కట్టాడు ఉంటే ఎఫ్ఐఆర్ కట్టకూడదు ఏదో ఇదంటే ఓకే.
లే లేదు సార్.
ఎఫ్ఐఆర్ కట్టాలంటే ఇంకా లాయర్గా మీకు తెలుసు కదా, ఒకే సైన్ ఉండాలి కంప్లైంట్. మళ్ళీ విట్నెస్ ఎంతమంది అయినా అవ్వచ్చు. విట్నెస్.
Yeah.